Friends, ఇది చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ అండి. ఈ కథ పేరు ఘోరమైన పరిహారం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే యక్షదత్తుడి పరిహారం చెల్లించడానికి ఘోరమైన పాట్లు పడిన సొలంకులు జ్ఞాపకం వస్తున్నారు. వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. బ్రహ్మదేశపు పశ్చిమ తీరాన గల తారాద్వీపంలో ఒక దుర్బలుడైన రాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. ప్రతి ఏడు దక్షిణ దీవుల నుంచి దస్యరాజు సైనికులు వచ్చి తారాద్వీప వాసులను భయపెట్టి ఆ దేశంలో ఉండే ప్రతి ఒక్క రోలుకు రోకలికి, చేటకు తిరగలికి, పొయ్యికి వేరువేరుగా పన్నులు వేసి ఆ సొమ్ము పట్టుకుపోతుండేవారు. పన్నులు చెల్లించకపోతే దస్యులు వచ్చి తారాద్వీపాన్ని కొల్లగొట్టి నానా బీభత్సము చేస్తారన్న భయంతో రాజు ఏటా పన్నులు చెల్లించేవాడు. ఈ పన్నుల భారంతో ప్రజలు ఆ ఏటికాయేడు దారిద్ర్యంలో కూరుకుపోసాగారు. దస్యులు మహాక్రూరులు, అనాగరికులు. వారితో యుద్ధం చేయటమంటే సామాన్య ప్రజలకు భయం. అందరికన్నా పిరుకువాడు రాజు. ప్రజలలో అసాధారణ శౌర్య పరాక్రమాలు కలవారు లేకపోలేదు, కానీ వారిని కూడగట్టే నాయకుడు లేడు. అందుచేత వారి పరాక్రమం నివురుగప్పిన నిప్పులాగా ఉండిపోయి ఏమాత్రమూ రాణించలేదు. ఇలా ఉండగా ఒక యువకుడు తారాద్వీపానికి కొత్తగా వచ్చాడు. కావటానికి అతడు తారాద్వీపవాసే, కానీ చిన్నతనంలోనే అతన్ని యక్షులు తమ ప్రాంతానికి తీసుకుపోయి యుక్త వయసుడయ్యే దాకా పెంచి స్వదేశానికి తిప్పి పంపారు. అతను కొన్ని యక్ష విద్యలతో పాటు జలతార అనే నౌకను, అప్రతిహతం అనే ఖడ్గాన్ని తీసుకువచ్చాడు. జలతార నీటిపైన నేలపైన కూడా దాని నావికుడి ఇచ్ఛానుసారం దానంతట అదే నడుస్తుంది. అప్రహితం దెబ్బకు గండరాళ్లు సైతం వెనలాగా తెగిపోతాయి. ఆ యువకుడి పేరు యక్షదత్తుడు. అతని తండ్రి అన్నలు తారాద్వీపంలోనే ఉంటున్నారు. వారు విచారంగా ఉండటం చూసి యక్షదత్తుడు కారణం అడిగితే పన్నులు వసూలు చేయటానికి దస్యులు రాబోతున్నట్టు తెలిసింది. దస్యులను గురించి వినేసరికి యక్షదత్తుడికి భరించరాని ఆగ్రహం వచ్చింది. అతను వెంటనే రాజు వద్దకు వెళ్లి, దస్యుల దౌర్జన్యం మితిమీరిపోతున్నది. తారాద్వీపవాసులు తీసుకుంటూ చావటం కంటే దస్యులను చంపి చావటం మేలు. మీరు యుద్ధానికి సన్నాహం చెయ్యండి, లేదా నన్నైనా చెయ్యనివ్వండి అన్నాడు. అతి కష్టం మీద రాజు యక్షదత్తుణ్ణి యుద్ధ ప్రయత్నాలు చేయనిచ్చాడు. తారాద్వీపంలో ఉండే యోధులందరినీ పిలవటానికి యక్షదత్తుడు తన తండ్రిని, అన్నలను తలా ఒక దిక్కుకు పంపాడు. అలా వెళ్ళిన యక్షదత్తుడు తండ్రిని సాలంకులనే ముగ్గురు సోదరులు పట్టుకుని చంపేశారు. అందుకు కారణం ఉభయ కుటుంబాల మధ్య ఉండే పాత పగ. తన తండ్రి చనిపోయిన సమాచారం యక్షదత్తుడికి తెలీదు. అతను యుద్ధయత్నాలలో చురుకుగా పనిచేస్తున్నాడు. కొద్ది రోజులలో పన్నులు వసూలు చేయటానికి దస్య సైనికులు వచ్చారు.
యక్షదత్తుడు వారిని చావగొట్టించి పంపేశాడు. దస్యరాజు ఉగ్రుడై తారాద్వీపం మీదకి పెద్ద సేనను పంపాడు. యక్షదత్తుడు దస్యుల పడవలను సముద్రంలో ముంచి దస్య సైనికులతో తమ సైనికుల చేత పోరాడించి తానే తన అమోఘమైన కత్తితో వందలాది దస్యులను చంపి గొప్ప విజయం సాధించాడు. యుద్ధంలో సాలంకులు కూడా అద్భుత శౌర్య పరాక్రమాలు చూపారు. యుద్ధం ముగిసిన మరుక్షణం యక్షదత్తుడు తన తండ్రి కోసం వెతికి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. అతని రక్తం ప్రజ్వలించింది. అతను తండ్రికి ఉత్తర క్రియలు చేసి రాజధాని చేరేసరికి రాజు గొప్పగా విజయోత్సవం జరుపుతున్నాడు. యక్షదత్తుడు నిండు సభలో ప్రవేశించి సందడిగా ఉన్న సభలో నిలబడి రెండు చేతులు ఎత్తాడు. మన వీరాధి వీరుడు ఏదో చెబుతున్నాడు, వినండి అన్నాడు రాజు. మహారాజా, ఎవరైనా మీ తండ్రి గారిని హత్య చేస్తే వారికి ఏమిటి శిక్ష అడిగాడు యక్షదత్తుడు. శిరశ్ఛేదమే. నీకెందుకా సంశయం కలిగింది అన్నాడు రాజు. నా తండ్రిని హత్య చేసిన వారి సభలో ఉన్నారు. వారిని తగిన విధంగా శిక్షించవలసినదిగా తమరిని వేడుకుంటున్నాను అన్నాడు యక్షదత్తుడు. వారెవరో చెబితే నేర విచారణ జరిపి హంతకులని రుజువైతే వాళ్ళ తలలు తీయిస్తాను అన్నాడు రాజు. నేను వారి తలలు కోరను. నా తండ్రి హత్యకు వారు తగిన పరిహారం చెల్లిస్తే చాలు, నేను తృప్తి పడతాను అన్నాడు యక్షదత్తుడు. వెంటనే సాలంకులు ముగ్గురూ లేచి నిలబడి, నీవు కోరే పరిహారం ఏమిటి అని అడిగారు. మూడు వెలగకాయలు, ఒక తోలు సంచి, ఒక ఈటె, ఒక కుక్కపిల్ల, ఒక పెనము నేను కోరే పరిహారం అన్నాడు యక్షదత్తుడు. ఇందులో ఏదో కిటుకున్నది. నీ తండ్రి హత్యకు ఎంత కొద్దిపాటి పరిహారం కోరుతావంటే ఎవరు నమ్ముతారు అన్నాడు సాలంకులలో పెద్దవాడు. ఇంకా వివరంగా చెబుతాను. నేను కోరే వెలగకాయలు తూర్పు దీవిలోని ఒక తోటలో ఉన్నాయి. అవి బంగారు రంగులో ఉంటాయి. అవి మనిషి తల ప్రమాణంలో ఉంటాయి. వాటి గుజ్జు తేనె రుచి కలిగి ఎలాంటి గాయాలను కానీ రోగాలను కానీ నయం చేస్తుంది. యవన ద్వీప రాజు వద్ద నేను కోరే తోలు సంచి ఉన్నది. అది కూడా ఎంతేసి గాయాలను వ్యాధులను స్పర్శ మాత్రాన నయం చేస్తుంది. నేను కోరే ఈటె ప్రవాళ ద్వీప రాజు వద్ద ఉన్నది. దాని మొన తాకిన వాళ్ళు నిలువునా భస్మమైపోతారు. అది మామూలుగానే నిప్పులు కక్కుతూ ఉంటుంది. అందుచేత దాని ములికిని ఉత్తప్పుడు నీటి తొట్టెలో ఉంచుతారు. కుక్కపిల్ల రాక్షస ద్వీపంలో ఉన్నది. దాన్ని చూసి సింహ వ్యాఘ్రాల వంటి క్రూర మృగాలు సైతం పారిపోతాయి. నేను చెప్పిన పెనం వారుణ ద్వీపంలో ఉన్నది. ఆ ద్వీపంలో ఎక్కడ ఉన్నది తెలుసుకోవటమే అసాధ్యం. అది కావటానికి ద్వీపమే కాని సముద్రాలపైన ఎక్కడా దాని జాడ కనపడదు. నాకు ఈ పరిహారం చెల్లించినట్టయితే మీకు మరే శిక్ష జరగాలని నేను కోరను అన్నాడు యక్షదత్తుడు. సాలంకులు ముగ్గురు కూడబలుక్కుని యక్షదత్తుడితో, నీ జలతారను మాకిచ్చినట్టయితే ఇన్ని చోట్లకు వెళ్ళి నీవు కోరిన వస్తువులు తీసుకువస్తాం అన్నారు. యక్షదత్తుడు సరేనన్నాడు. సాలంకులు జలతారపైన బయలుదేరారు. యక్షదత్తుడు కోరిన వస్తువులలో ఏది తేవాలన్నా ప్రాణాలతో చెలగాటమేనని వారికి తెలుసు. అయినా వారు అంతులేని ధైర్య సాహసాలు కలవారు కావటం చేత ఈ ప్రయత్నంలో చావటానికి కూడా వారు సిద్ధపడ్డారు. వారు ముందు తూర్పు దీవుకు వెళ్ళి అక్కడ బంగారు వెలగపళ్ళ చెట్టును దూరం నుంచి చూశారు. ఆ చెట్టు కింద ముగ్గురు విలుకాళ్లు కాపలా ఉన్నారు. సాలంకులు మూడు డేగలను ఆ చెట్టు దిక్కుగా వదిలారు. చెట్టు కింద కాపలా ఉన్న వాళ్ళు వాటిని చూచి బాణాలు ఎక్కుపెట్టే లోపుగా అవి కొంత దూరంలో ఎగురుతూ అటూ ఇటూ తిరగసాగాయి. కాపలా వాళ్ళు వాటిని కొట్టడం కోసం చెట్టు నుంచి వెళ్ళిపోయారు. ఆ సమయంలో సాలంకులలో ఒకడు చెట్టెక్కి బంగారు వెలగకాయలను కోసుకుని దిగివచ్చాడు. ఈ లోపుగా కాపలా వాళ్ళు మోసం గ్రహించి వారిపై బాణాలు విసిరారు. కాని వాటిని తప్పించుకుని సాలంకులు జలతారలో వచ్చిపడ్డారు. తరువాత సాలంకులు తమ పడవలో యవన ద్వీపాన్ని చేరుకుని అక్కడ రాజు వద్దకు భట్రాజుల వేషాలు ధరించి వెళ్ళి ఆయన పైన స్తోత్ర పాఠాలు చదివి పద్యాలు చెప్పారు. రాజు ఏ బహుమానం కావాలో కోరుకోమన్నారు. సాలకులు ఆయన వద్ద ఉండే తోలు సంచి అడిగారు. దాన్ని దేవుడు అడిగినా ఇవ్వను, కావలిస్తే దాని నిండా బంగారం కొలిచి ఇస్తాను, పట్టుకుపోమ్మన్నాడు యవనరాజు. రాజుగారి భటుడు తోలు సంచిని బంగారంతో నింపుతుండగా సాలంకులలో పెద్దవాడు ఆ సంచిని లాగేసుకున్నాడు. రెండోవాడు భటుణ్ణి కత్తితో పొడిచాడు. దారిలో తమను అటకాయించిన వారిని అందరినీ చంపేస్తూ ఆ ముగ్గురు తమ పడవను చేరుకుని ప్రయాణమయ్యారు. అక్కడ నుండి వారు ప్రవాళ ద్వీపానికి వెళ్లి పండిత పండితుల వేషాలు ధరించి రాజదర్శనం చేసి తాము తారాద్వీప ఆస్థాన పండితులమని, లోక సంచారం చేస్తున్నామని చెప్పారు. రాజు సంతోషించి తన వద్ద ఉన్న వింతలతో పాటు నిప్పులు కక్కే ఈటను కూడా చూపాడు. సాలంకులలో ఒకడు ఈటను అమాయకంగా నీళ్లతొట్టి నుండి పైకి తీసేసరికి దాని మొన నుండి నిప్పు రవ్వలు పొగలు చిమ్మాయి. రాజు దాన్ని తాకవద్దని కేకలు పెట్టాడు. గందరగోళం జరిగింది. ఆ గందరగోళంలో సాలంకులు పారిపోచూశారు. కాని రాజు మోసం గ్రహించి తన భటులను కేక పెడుతూ కత్తి దూసి సాలంకులపై కలియపట్టాడు. సాలంకులు రాజును చంపి రాజభటులతో చాలాసేపు ఘోరంగా పోరాడి అందరినీ చంపి తాము గాయపడి ఎలానో పడవను చేరుకున్నారు. ఇంకా రాక్షస ద్వీపానికి వెళ్లి కుక్క పిల్లను తేవాలి. పోయిన కొద్దీ తమకు ప్రాణాపాయం హెచ్చుతుందని తెలిసి కూడా వారు యక్షదత్తుడు కోరిన పరిహారం చెల్లించడానికే నిశ్చయించారు. అయితే రాక్షసరాజు వాళ్లను చూస్తూనే, మీరు సాలంకులు కారా? నా వల్ల మీకేం సహాయం కావాలి అని అడిగాడు.
వాళ్ళు ఆశ్చర్యపోయి, సింహ శార్దూలాలను భయపెట్టే కుక్కపిల్ల ఉన్నదట, అది కావాలి అన్నారు. తీసుకుపోండి, మీ సాహసకృత్యాలు మాకు తెలియవచ్చాయి. నేను ఈ కుక్కపిల్లను ఇవ్వనంటే మీరు తీసుకోకుండా ఉంటారా? అందుచేత స్నేహపూర్వకంగానే తీసుకోండి అన్నాడు రాక్షసరాజు. సాలంకులు అతనికి కృతజ్ఞత తెలిపి, మీకెప్పుడు ఏ యుద్ధాలలో మా సహాయం కావాలన్నా కాకి చేత కబురు పంపితే మేం వచ్చి వాలతాం అని రాక్షసరాజు వద్ద సెలవు పుచ్చుకున్నారు. ఇంకా వాళ్ళు వారుణ ద్వీపం నుంచి ఒక పెనం తీసుకుని రావలసి ఉన్నది. కానీ ఆ వారుణ ద్వీపం ఎక్కడ ఉన్నది వాళ్లకు అంతు చిక్కలేదు. అది తూర్పు సముద్రంలోనే ఏ ప్రాంతాలలోనో నీటి మట్టానికి నూరు నిలువల లోతున ఉంటుందని రాక్షసరాజు వాళ్లకు చెప్పాడు. అక్కడ బహుక్రూరులు మహాబలులు అయిన జలరాక్షసులుంటారట. సాలంకులు తమలో తాము కూడబలుక్కుని వారుణ ద్వీపానికి వెళ్లకుండా తిన్నగా తారాద్వీపానికి వెళ్లి తాము సాధించి తెచ్చిన వాటితో యక్షదత్తుడు తృప్తి పడతాడేమో చూద్దామనుకున్నారు. ఎందుకంటే మిగిలిన వస్తువుల మహిమలు చెప్పాడు కాని యక్షదత్తుడు ఆ పెనానికి ఏ మహత్తు ఉన్నట్టు చెప్పలేదు. పెనం తెచ్చి తీరాలని పట్టుబెడితే వారుణ ద్వీపాన్ని వెతుక్కుంటూ అప్పుడే బయలుదేరవచ్చు. అలా అనుకుని సాలంకులు తారాద్వీపానికి తిరిగి వచ్చి యక్షదత్తుడికి తాము తెచ్చిన వెలగకాయలు, తోలు సంచి, నిప్పులు కక్కే ఈటె, కుక్కపిల్ల ఇచ్చి, యక్షదత్త, నీ పరిహారం చెల్లినట్టేనా అని అడిగారు. ఇంకా వారుణ ద్వీపం నుంచి మీరు పెనం తెచ్చి ఇవ్వవలసి ఉంది అన్నాడు యక్షదత్తుడు. సాలంకులు మరొకసారి జలతారను అరువు తీసుకుని తూర్పు సముద్రం కేసి బయలుదేరారు. యక్షదత్తుడు తాను పరిహారంగా పుచ్చుకున్న వాటిని అన్నిటినీ తారాద్వీప రాజుకు సమర్పిస్తూ, మహారాజా, దస్యులు ఈసారికి మన చేతిలో ఓడారే కాని మన పైకి మరింత పెద్ద సేనతో ఎప్పుడు వచ్చి పడినా పడవచ్చు. అప్పుడు వారిని జయించడానికి ఈ వస్తువులన్నీ మనకు అవసరం. అందుచేత వాటిని మీ అధీనంలో జాగ్రత్తగా ఉంచండి అన్నాడు. సాలంకులు సువర్ణ ద్వీపంలో కొంతకాలం ఉండి అక్కడ వాళ్ల వద్ద సముద్రం అడుగున దీర్ఘకాలం ఉండే విద్య నేర్చుకున్నారు. వారు అనేక మాసాల పాటు తూర్పు సముద్రం అంతా గాలించి చివరికి వారుణ ద్వీపం కనిపెట్టారు. వారుణ ద్వీపం నూరు నిలువల లోతున ఉన్నది కాని దాని చుట్టూ ఉండే సముద్రం అనేక వేల నిలువల లోతున్నది. ఆ ద్వీపం మీద భయంకరమైన జలరాక్షసులుంటున్నారు. సాలంకులు రాత్రివేళ ఆ ద్వీపం మీదకి దిగి ఒక జలరాక్షసి ఇంట ప్రవేశించి ఎలాగైతేనేం ఒక పెనం పట్టుకున్నారు. వారు దానితో బయటకు వస్తుండగా ఇద్దరు జలరాక్షసులు వారిని తరిమి పట్టుకుని తమ వాడి గోళ్లతో కండలు పీకసాగారు. ఇద్దరు సాలంకులు ఆ రాక్షసులు వసులైపోయి ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండగా మూడోవాడు కత్తితో పోరాడి ఇద్దరు రాక్షసులను చంపి తన తమ్ములనిద్దరినీ చెరొక చంకా వేసుకుని నీటిపైన ఉన్న జలతారలో చేర్చాడు. ముగ్గురు బాగానే గాయపడ్డారు. కాని పెద్దవాడి కన్నా మిగిలిన ఇద్దరు మరింత తీవ్రంగా గాయపడి స్పృహ తప్పి కొన ప్రాణంతో ఉన్నారు. తన యజమాని మనసు తెలుసుకుని నడవగల జలతార అతి వేగంగా బయలుదేరి తారాద్వీపం చేరుకుని నీటి ఒడ్డున ఆగక తిన్నగా రాజభవనంలోకి ప్రవేశించింది. సాలంకులలో పెద్దవాడు తాను తెచ్చిన పెనాన్ని యక్షదత్తుడికి అందిస్తూ, నీ రుణం తీరింది, మేం ప్రాణాలు విడుస్తున్నాం అని పడిపోయాడు. మిగిలిన ఇద్దరు అదివరకే ప్రాణం పోయినట్టుగా పడి ఉన్నారు. యక్షదత్తుడు వెంటనే తోలు సంచి తెప్పించి సాలంకుల గాయాలన్నిటినీ దానితో తుడిపించాడు. కొద్దిసేపటికల్లా వాళ్ళు కోలుకుని బతికి బయటపడ్డారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. యక్షదత్తుడు తన తండ్రిని హత్య చేసిన సాలంకులు చావాలనే కదా పరిహారం కోరాడు. ముఖ్యంగా జలరాక్షసుల నుంచి పెనం కోరటం అందుకే కదా. అలాంటప్పుడు అతడు వారిని ఎందుకు బతకనిచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, యక్షదత్తుడు సాలంకుల చావు కోరినట్టు ఎక్కడా కనపడదు. అతను కోరి ఉంటే తారాద్వీప రాజు వారిని శిరశ్ఛేదం చేసి ఉండును. ఎందుకంటే తారాద్వీపానికి యక్షదత్తుడు చేసిన సేవ అపారమైనది. అతను తన పరిహారం కోరటంలో కూడా తారాద్వీపానికి ముందు ముందు దస్యుల భయం రాకుండా ఉండటమే ఆశయంగా పెట్టుకున్నాడు. సాలంకులను జలరాక్షసుల పైకి పంపటంలో అతనికి దురుద్దేశం ఉన్నట్టు కనబడే మాట నిజమే, కాని అందులో కూడా అతను మేలే ఆలోచించాడు. జలరాక్షసుల వాతపడి కూడా ప్రాణాలతో తిరిగి వచ్చిన సాహసవంతులు తారాద్వీపంలో ఉన్నారని తెలిస్తే దస్యులు తారాద్వీపం మీదకి మరొకసారి రావటానికే భయపడతారు. సాలంకుల సాటిలేని పరాక్రమం అది వరకే ప్రచారమయ్యింది కనుకనే రాక్షస ద్వీపవాసులు కూడా వారితో తగాదా పెట్టుకోలేదు. తమ మధ్య సాలకుల వంటి ప్రతాపావేశాలున్నటువంటి వారున్నారంటే తారాద్వీప యువకులు ధైర్య సాహసాలు తెచ్చుకుంటారు. అందుచేత యక్షదత్తుడు మొదటి నుంచి చివరిదాకా తారాద్వీపం యొక్క శ్రేయస్సునే కోరాడని చెప్పాలి అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఫ్రెండ్స్, నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ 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 comment కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you.